కోవిడ్ తర్వాత గుండె సంబంధించిన జబ్బులు ఎక్కువ వస్తున్నాయి. మార్గ మధ్యంలోనే పిట్టల్లాగా రాలిపోతూ ఉన్నారు. అండర్గ్రౌండ్లో పోయిన కార్మికులు, యూత్, ఇంకా 5-10 సంవత్సరాలు కూడా సర్వీస్ చేయని కార్మికులు అండర్గ్రౌండ్లో కింద పడి చనిపోతూ ఉన్నారు. అందుకనే గోదావరిఖని లాంటి ఒక పెద్ద ప్రాంతంలో కార్డియాలజిస్ట్ సెంటర్ని ఏర్పాటు చేసి దాంట్లో స్పెషలిస్ట్ డాక్టర్లు పెట్టాలని చెప్పి సిఐటియుగా మేము 2-3 సంవత్సరాల నుంచి విరామం లేకుండా రిప్రజెంటేషన్ ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. దాని ఫలితంగా గోదావరిఖనిలో క్యాథ్లాబ్ అనేది ఏర్పాటు చేయడం కోసం చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ గారు, సీఎంఓ గారు చొరవ తీసుకొని ఏర్పాటు చేసిండ్రు. ఇది సింగరేణి మేము అంటున్నది పీపీపీ కాకుండా సింగరేణి యాజమాన్యమే పూర్తి నడపాలని డిమాండ్ చేస్తున్నాం. కార్మికుల ఆరోగ్యం, కార్మిక కుటుంబాల ఆరోగ్యం దృష్ట్యా కంపెనీ డబ్బుల కోసం చూడాల్సిన అవసరం లేదు. ఓ రోడ్డు నిర్మాణమో లేకపోతే ఓ బిల్డింగ్ నిర్మాణం అయితే ఎల్-1 టెండర్లో ఆహ్వానించవచ్చు, ఎల్-1 చేసుకోవచ్చు, అవి కూలిపోతే మళ్ళీ కట్టుకోవచ్చు. కానీ కార్మికుల శ్రేయస్సు కోసం పనిచేసే హాస్పిటల్ హెల్త్ విషయంలో ప్రాణాలు పోతాయని చెప్తా అంటే ఎల్-1 టెండర్లు ఏంది? నాణ్యమైన డాక్టర్లు పెట్టాలి, మంచి మంచి సెంటర్ల కార్డియాలజిస్ట్ హాస్పిటల్కి సంబంధించిన టెండర్లు ఇచ్చినా కొంచెం అర్థం ఉండేది. కానీ అనుభవం లేని ఆర్థో హాస్పిటల్కి ఇట్లాంటి కార్మికుల ఆరోగ్యం సంబంధించిన టెండర్లు ఇస్తే ఇది ఏ రకంగా ఆమోదమవుతుందో చెప్పదలుచుకోవాలి యాజమాన్యం. మేము ఇప్పటికైనా డిమాండ్ చేస్తున్నాం, కార్మికుల ఆరోగ్యానికి పెట్టిన సంబంధిత ఏ విషయంలో కూడా ఎల్-1 అనే వర్డ్ అయిన రావద్దు. మందులు కూడా ఎల్-1 ఇస్తారు. ఆఖరికి సింగరేణి కాలేజ్ హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ బోర్డు ఉంటుంది, దగ్గర దగ్గర 80-90 మంది ఇవాళ డాక్టర్లు, నర్సులు, ఆయాలు, శానిటరీ మొత్తం అందరూ కూడా ప్రైవేట్ వాళ్ళు పెట్టేసింది. ఇంకొక 2-3 సంవత్సరాలు అయితే సీనియర్లు పనిచేస్తున్న సిస్టర్లు, నర్సులు అందరూ కూడా రిటైర్డ్ అవుతున్నారు. డాక్టర్లు ఏమో కొత్త వాళ్ళని పెట్టుకోవాలనుకుంటే తక్కువ తక్కువ జీతాలు పెడితే రావడానికి ముందుకు వస్తలేరు. మందులు ఎల్-1 ఇస్తారు, ఎల్-1 టెండర్లు ఆహ్వానిస్తారు. మీరు ఏ విషయంలో ఎల్-1 అనే వాడు ఉపయోగించండి. కార్మికులకు సంబంధించి ఆరోగ్యం, వైద్యం అందించే దాంట్లో ఎల్-1 అనే వర్డ్ అనేది ముచ్చటైన రావద్దని చెప్పి మీ సిఐటియుగా యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది ఎప్పుడో తయారు కావాలి. సరే, నత్తనడక నడుస్తుంది. ఇప్పటికైనా సరే ఈ టెండర్లు రద్దు చేసి సింగరేణి కంపెనీ నిర్వహించాలని చెప్పి మీ సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అందులో 5 బెడ్లు ఉంటాయట. ప్రభుత్వానికి అంటే మేనేజ్మెంట్కు 5, కంపెనీ కార్మికు సంబంధించి 5, 5 5 10, 10 మంది ఉంటారా సింగరేణి వ్యాప్తంగా? మరి మిగిలిన వాళ్ళకి ఎక్కడ చేస్తారు? సర్జరీ చేయాలంటే ఎక్కడ చేయాలి? కేవలం ఎంజియోగ్రామ్ చేసి స్టంట్లు వేస్తే సరిపోదు. స్టంట్లు మొత్తం ఏ స్టంట్లు ఎత్తారు, రకరకాల స్టంట్లు ఉన్నాయి. దానికి కూడా క్లాట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి అతిథి అయితే సర్జరీ చేయాల్సి వస్తే మళ్ళీ రెఫర్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకనే ఈ మధ్యకాలంలో సింగరేణి ప్రాంతంలో విపరీతమైన పొల్యూషన్ పెరిగింది. వాటర్ పొల్యూషన్ ఉంది, గాలి పొల్యూషన్ ఉంది, సౌండ్ పొల్యూషన్ ఉంది. ఈ ప్రాంతంలో దాదాపు సంవత్సరానికి 20,000 మందికి క్యాన్సర్, గుండె జబ్బులతో చనిపోతూ ఉన్నారు సింగరేణి ప్రాంతం మొత్తంలో. అందుకనే దీనికి సంబంధించిన బడ్జెట్లో మీరు లోపాయికార ఒప్పందాలు చేసుకొని కారు చౌకగా ప్రైవేట్ వాళ్ళు చేస్తారంటే ఎవ్వరు ఏ ప్రైవేట్ వాళ్ళు చేసినా లాభం కోసమే చేస్తారు. కంపెనీ లాభాలు ఆలోచించేటప్పుడు ప్రైవేట్ యాజమాన్య లాభాలు ఆలోచించవా? అందుకనే డాక్టర్లన్నా నాణ్యమైన వాళ్ళు ఉండరు, స్టంట్లన్నా నాణ్యమైనవి ఉండవు, లేదా అందులో పనిచేస్తున్న వర్కర్ల కన్నా కొత్తోళ్ళు అయి ఉంటారు. కంపెనీ అయితే అవన్నీ ఏం చూసుకోకుండా, కానీ ఈ సంవత్సరానికి ఇంకొక మీరు 50 లక్షలు 40 లక్షలు నెలకిస్తాం అనుకుంటారు, ఇంకో కోటి రూపాయలు అయితే కావచ్చు. వేల కోట్ల రూపాయలకి పోయి ప్రభుత్వానికి తగలబెట్టే బదులు కార్మికుల ఆరోగ్యం కోసం ఓ సంవత్సరానికి 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టలేరా? అందుకే చైర్మన్ మేయర్ గారు, అట్లాగే డైరెక్టర్ గారు, సీఎంఓ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటిదాకా కన్స్ట్రక్షన్ అయింది, కంపెనీ నిర్వహించ చేసింది, దాని వల్ల మొత్తం కూలగొట్టి మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. దాని డబ్బులు ఎవరు పెట్టుకుంటారు? ఇంతకుముందు కట్టి డబ్బులు ఎవరు ఇస్తారు? కంపెనీ దగ్గర డబ్బులే లేవు, జీతాలు లేవు, అప్పులు తీసుకొస్తున్న కంపెనీకి ఇట్లాంటి అనాలోచిత కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నారని అడుగుతున్నాను. కార్మికులు ఏమైనా చిన్న చిన్న చేస్తే తప్పులు చేస్తే పెద్ద పెద్ద ఛార్జీలు సస్పెండ్ డిస్మిస్ చేస్తారు కదా. ఈ తప్పుకు కారణం ఎవరు అని అడుగుతున్నాం. కట్టిన వాటిని ఎందుకు కూలగొట్టిండ్రు? మళ్ళా రీకన్స్ట్రక్షన్ ప్రైవేట్ వాళ్ళు చేసుకున్నా కంపెనీ చేసుకున్నా తప్పు తప్పే. అందుకే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ముందుగా ఆ నిర్ణయాన్ని ఎందుకు మార్చిండ్రో చెప్పదలుచుకున్నాం. అందుకనే రీటెండర్లు, రేటర్ టెండర్లన్నీ రద్దు చేయాలి. కంపెనీ నిర్వహణ కంపెనీ చేయాలి. హెల్త్ విషయంలో ఎటువంటి లోపాయికార ఒప్పందాలు అవసరం లేదు. ఎల్-1 వార్డు అనేది వినరాకుండా కార్మికులకు స్వచ్ఛందంగా వైద్యం అందియాలని చెప్పి మేము సిఐటియుగా యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.